హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహరేన్ లో దేవర మూవీ ఎన్టీఆర్ సినిమా ఈ నెల 26వ తేదీ గురువారం నైట్ 10:30 నిమిషాలకు షో స్టార్ట్ అవుతుంది. మన సార్ ఏరియాలో సినీ పోలీస్ లూలు ఉంది ఇక్కడ. సో సినీ పోలీస్లో నేను లొకేషన్ పంపిస్తాను. మీరు ఎవరికైనా కావాలంటే టికెట్స్ మంచి రేట్లకు పెట్టేసాను, డిస్కౌంట్లు మీ అందరి కోసం. 2 బీడీకి ఉన్నాయి, 2.5 బీడీకి ఉన్నాయి, 3 బీడీకి ఉన్నాయి, 4 బీడీకి ఉన్నాయి, లెవెల్ బట్టి. ఓకేనా? సో మీరు చేయాల్సిన నెంబర్లకి 33662657 ఈ నెంబర్కి మళ్ళీ చెప్తాను, 33662657. ఓన్లీ వాట్సాప్లో చేయండి, ఎందుకంటే మనకు దాంట్లో మీ టికెట్ల నెంబర్లు, చాటింగ్ లిస్టులు అన్నీ పంపిస్తాం డీటెయిల్స్గా అర్థమయ్యేట్టుగా. సో బెనిఫిట్ చేస్తేనే మీకు మేము టికెట్లు పంపిస్తాం. ఓకే, క్యాష్ ఇస్తాం, అక్కడికి వచ్చాక ఇస్తామంటే సారీ కుదరదు, టెన్షన్ అయింది, తలకాయ నొప్పి, అవును పని. ఇంకొకటి నా నెంబర్ వచ్చి ఇది మిస్ అయితే 33101397 ఈ నెంబర్కైనా కాల్ చేయండి. ఓకేనా? ఓన్లీ వాట్సాప్, డైరెక్ట్ కాల్స్ అయితే చేయొద్దు. బెనిఫిట్ చేస్తే మీకు టికెట్లు నేను పంపిస్తా, ticket number. Okay, thank you. ఇప్పుడు మీకు మొత్తం ఇదంతా హాలు, ఏ స్క్రీన్ అన్నీ చూపిస్తాను, రేట్లు ఎలా, సీటింగ్ కెపాసిటీ చూడండి. Thank you so much. ఇదిగో చూడండి. సో ఇది మన బహరేన్ లో ఎక్కడా లేని థియేటర్. ఓన్లీ మన మినీ స్క్రీన్ అంతా స్పేస్ ఉంటుంది ఇక్కడ. అసలు మనం ఇక్కడ కూర్చున్నట్టు ఇక్కడి నుంచి చూసినా మనం ఇక్కడ నుంచి స్క్రీను అసలు మనకు ఎంతో లాంగ్గా ఉన్నట్టు ఉంటుంది, అన్ని మిగతా అలా కాదు. సో ఇప్పుడు చూడండి, మనకు రేట్లు చెప్తాను నేను. ఇప్పుడు ఏ బి సి ఇది వచ్చి ఓన్లీ 2 BD per person. ఓకేనా? 2 BD per person IMAX theatre ఇది. బహరేన్ లో ఎక్కడ ఈ థియేటరే లేదు, ఈ థియేటర్ బహరేన్ లో ఎక్కడా లేదు. సో చూడండి, ఇప్పుడు అన్నీ మీకు చెప్తాను. A 2 BD, B 2 BD, C 2 BD. ఈ లైన్ అంతా సరే, ఈ మూడు లైన్లు 1 2 3 ABC, ఈ మూడు లైన్లు వచ్చి 2 BD. ఇది వచ్చి DEF 2.5 BD, ఇది ఓన్లీ 2.5 BD ఈ నుంచి. ఓకే, 4 5 6 లైను, ఈ 3 లైన్లు వచ్చి 2.5 BD. Okay, ఇది హాలు ఐమాక్స్ థియేటర్. దాని తర్వాత వచ్చి GHI, ఈ మూడు లైన్లు వచ్చి మనకు ఓన్లీ 3 BD. ఇక్కడ ట్యాక్స్ లేదు, ఏం లేదు. సో మనం డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నాం టికెట్స్ అన్నీ. ఐమాక్స్ థియేటర్ బహరేన్ లో ఇది ఉన్నట్టు ఎక్కడా ఉండదు. ప్రత్యేకంగా నేనైతే చెప్తున్నా, దీంట్లో చూస్తే ఆ ఫీల్ వేరు, ఆ సౌండ్ వేరు, ఆ కథ వేరు. ఓకేనా? సో చూడండి, ఇక్కడ వచ్చి ఈ మూడు లైన్లు వచ్చి GHI 3 BD, ఈ లైన్లు వచ్చి మొత్తం. ఓకేనా? దాని తర్వాత వచ్చి ఇక్కడ జే లైన్, ఈ నుంచి టాప్ లాస్ట్ ఇక్కడ నుంచి వచ్చి మొత్తం టాప్ వరకు 4 BD. జే నుంచి K L M N O ఇది మొత్తం కలిసి 4 BD top అనమాట. డీలక్స్ సీట్స్ మొత్తం హాల్ అంతా డీలక్స్ సీట్సే. చూడండి ఎంత లెంత్లో ఉందో. ఈ మన బహరేన్ లో ఇంత ఐమాక్స్ థియేటరు ఎక్కడా లేదు, ఎక్కడా అంటే ఎక్కడ ఈ బహరేన్ లో. సో ప్రత్యేకంగా మేము దీంట్లోనే బుక్ చేసాం.
చూడండి ఎంత ఉందో టాప్లో. సౌండ్ సిస్టమ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, కేక. దీంట్లో చూస్తే ఏదో స్వర్గంలో చూసినట్టు, ఇంద్రభవనంలో చూసినట్టు అంత ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే అంత హై సీట్స్, అంత టాప్ సీట్స్. బహ్రెయిన్లో ఇదొక్క పెద్ద థియేటర్ తప్ప ఏ థియేటర్ లేదు, అన్ని మినీ థియేటర్లే చూడండి. సో అందుకోసం మేము దీన్ని ఎంచుకున్నాం. మీకు చెప్తున్నా మళ్ళీ, డీలక్స్ వరకు, టాప్ నుంచి డీలక్స్ వరకు 4 బీడీ, ఓకేనా? దాని తర్వాత 3 లైన్స్ 3 బీడీ, దాని తర్వాత 3 లైన్స్ 2.5 బీడీ, దాని తర్వాత 2 బీడీ 3 లైన్స్. ఓకే, చూడండి ఎలా ఉందో చూడండి థియేటర్ కేక. దీంట్లో చూస్తే 320 సీట్లు మొత్తం బుక్ చేసినాం మేము మొత్తం, ఓకేనా? 320 సీట్లు. ఇది కాకుండా ఇంకో హాల్ బుక్ చేసినాం. సో ఇప్పుడైతే మీకు ఇది అంత మొత్తం చూపిస్తున్నాను నేను, చూడండి. ఓకే, ఎవరైనా కావాల్సిన వాళ్ళు నెంబర్ పెడతాను, దానికి కాల్ చేయండి. ఓన్లీ వాట్సాప్ చెప్తున్నా ముందే, బెనిఫిట్ చేసి బెనిఫిట్లో పేమెంట్ ఉంటుంది, వాట్సాప్లోనే చేయాలి, డైరెక్ట్ కాల్ దయచేసి ఎవరు చేయొద్దు, ఓకేనా? నేను నెంబర్ పెడతాను, మెన్షన్ చేస్తాను. చూడు ఎంత బిగ్ స్క్రీనో చూడండి. ఒక హాల్ అంతా ఇక్కడ స్పేస్ ఉంది ఇదంతా. సో మన వాళ్ళు ఎవరన్నా కూడా చిన్న సీట్లు ఉన్నాయి, కావాల్సిన వాళ్ళకి వెరీ తక్కువ అంటే అసలు తక్కువ ఇస్తాను, ఫ్రీగా కూడా ఇస్తాను ఒక్కొక్కటి, ఒకవేళ నాకు ఛాన్స్ వస్తే. ఓకే చూడండి మన థియేటర్ చూడండి ఎంత ఉందో. దేవర మూవీ ఈ థియేటర్లో చూడబోతున్నాం. ఐమాక్స్, బహ్రెయిన్లో బిగ్గెస్ట్ హాల్ ఐమాక్స్ థియేటర్లో మనం బుక్ చేసినాం హాల్ మొత్తం. సో మిత్రులు ఎవరైనా ఆనందించాలంటే ఈ హాల్లోనే చూడాలి. ఫస్ట్ బెనిఫిట్స్ గురువారం 10:30కి స్టార్ట్. Thank you.